శ్రీమతి పొట్లూరు స్రవంతి గారి మీద నెల్లూరు నగరపాలక సంస్థలో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నలభై మంది కార్పొరేటర్లు, నేను, నాతో సహా మరొక డిప్యూటీ మేయర్ శ్రీమతి తహసీన్ ఇంతియాజ్ గారు, ఇతర కార్పొరేటర్లు అందరూ, సహచర కార్పొరేటర్లు అందరితో కలిసి ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్ యాక్ట్ సెక్షన్ తొంభై ఒకటి బార్ ఏ ప్రకారం
ఆడుంది, ఆడ కనిపిస్తే కదా అవసరం లేదు.
మేయర్ గారి మీద అవిశ్వాసం పెట్టమని చెప్పి
సునీల్, లోగో లేదు, దేంట్లో లేదు,
గౌరవ కలెక్టర్ గారికి నోటీస్ ఇవ్వడం జరిగింది.
ఇద్దరిది లేదు.
ఏదైతే మా కౌన్సిల్ ఏర్పడి నాలుగు సంవత్సరాల కాలం నిన్నటితో పూర్తయింది.
వస్తుందన్నా? ఆ,
అనేక ఆశలు, అనేక ఆశయాలతో మమ్మల్ని ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజలకు మేము ఎంతో కొంత మేలు చేయాలని ఒక మంచి సంకల్పంతో కష్టాలు నష్టాలు కోర్చి ఇల్లు తిరిగి దండాలు దశకాలు పెట్టి ఓట్లు వేయించుకొని కార్పొరేటర్ల ఎన్నిక కాబడిన మేమందరూ
హలో, జూమ్ లాక్కోస్తాను. చందా కనబడు.
కార్పొరేషన్లో మా వంతు మేము పోరాడి మంచి పనులు చేయాలా, ప్రజలకి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాల కల్పనలో మా మా ప్రాంతాల్లో బాగా అభివృద్ధి పరిచి మేము కూడా మంచి పేరు సంపాదించుకోవాలనే ఆలోచనతో కౌన్సిల్లో అడుగుపెట్టాం.
నెట్టబాక నెట్టబాకన్నా.
నాలుగు సంవత్సరాల కాలం పూర్తయింది. కేవలం ఏడంటే ఏడు మాత్రమే సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్రంలోనే నాలుగో అతిపెద్ద కార్పొరేషన్ నెల్లూరు కార్పొరేషన్.
ఆ, వస్తుంది పెరుగుతుంది.
విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు తర్వాత నాలుగో అతిపెద్ద కార్పొరేషన్ అయినటువంటి నెల్లూరు నగర కార్పొరేషన్లో గడిచిన నాలుగు సంవత్సరాల కాలంలో జరిగినటువంటి కౌన్సిల్ సమావేశాలు కేవలం ఏడంటే ఏడే.
చూసుకోండి తర్వాత మళ్ళీ
దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఏ విధంగా ఉందో. నెల్లూరు కార్పొరేషన్ చరిత్రలోనే కాకుండా, రాష్ట్ర కార్పొరేషన్ చరిత్రలోనే కాకుండా బహుశా దేశంలో కూడా ఏ కార్పొరేషన్ జరగని విధంగా మేయర్ అంటే, ప్రథమ పౌరురాలంటే ఈ యొక్క కార్పొరేషన్ మొత్తానికి కూడా ఒక పెద్దన్న పాత్ర.
అవి కనెక్షన్ నాకు కానీ నేను సలహా పెడతాను.
ప్రజల ఆస్తుల్ని, కార్పొరేషన్ ఆస్తుల్ని కాపాడాల్సినటువంటి పెద్దన్న పాత్ర.
నా వరకు అయితే స్లోగా పెట్టుకుంటాను. మీకు ఎప్పటికప్పుడు అవుట్లో పెడతాను.
అటువంటి స్థానంలో ఉండి ఎక్కడా లేని విధంగా, చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా మీ అందరికీ తెలుసు, కమిషనర్ సంతకాలు ఫోర్జరీ చేసి మున్సిపల్ కార్పొరేషన్కి రావాల్సినటువంటి కోట్లాది రూపాయల రాబడిని సొంత జోబుల్లోకి వేసుకొని క్రిమినల్ కేసులు పెట్టించుకొని జైలు పాలై
అంటే ఎందుకంటే నేను తీసినట్టు అన్నిట్లో అదే వచ్చింది అనుకో, నన్ను అడగటానికి నేను వేలు అడగను, నా రెండకు నేను చేస్తాను. ఇప్పుడు మీరు అవన్నీ కూడా నేను
ఈ యొక్క మేయర్ గారి భర్త, పేరుకి మేయర్ గారి భర్త పూర్తిగా ఈ కార్యక్రమాన్ని ఎక్కడ జరిగినాయి, ఎలా జరిగింది అనేది నేను కొత్తగా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఇదే కాకుండా కార్పొరేటర్లతో అందరితో కూడా సఖ్యతగా ఉంటూ వారి వారి ప్రాంతాల్లో కావాల్సినటువంటి అన్ని రకాల మౌలిక సదుపాయాల కల్పన కోసం పనిచేయాల్సిన గౌరవ మేయర్
లోపల విజువల్
నెల్లూరు నగర నియోజకవర్గంలో ఈ నాలుగేళ్లలో నాలుగు సంవత్సరాలు కూడా అడుగు పెట్టాల.
ఫోన్లో లేవా?
అరవై శాతం ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నెల్లూరు నగర కార్పొరేషన్లో ఇరవై ఎనిమిది డివిజన్లు ఉన్నటువంటి నెల్లూరు నగర నియోజకవర్గంలో మేయర్ అయిన తర్వాత ఈ నాలుగు సంవత్సరాల కాలంలో నాలుగు సార్లు కూడా అధికారిక మేయర్గా పర్యటన చేసిన దాఖలాలు లేవంటే ఏ విధంగా పనిచేసిందో అక్కడ ఉంది. తిరిగి ఎన్నికలు రాబోతున్నాయి, ఎలా చేయాలని అందరం మాట్లాడుకున్న తర్వాత చట్ట ప్రకారం చట్టంలో ఏదైతే పొందుపరిచి ఉందో దానికి అనుగుణంగా గౌరవ మంత్రి గారితో, రూరల్ శాసనసభ్యులతో చర్చించుకొని ఈరోజు మేమందరం కూడా అవిశ్వాసానికి నోటీస్ ఇవ్వడం జరిగింది.
దానికి కింద బేస్ లేదు.
ప్రజలందరినీ గమనించమని చెప్తూ ఉన్నా, నెల్లూరు నగర నియోజకవర్గం, నెల్లూరు నగర కార్పొరేషన్లో ఇప్పటి వరకు ఏం జరిగింది, మేమందరం కూడా ఎందుకు నోటీస్ ఇవ్వాల్సి వచ్చింది? ప్రభుత్వం నుంచి వచ్చే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు సైతం ఆటంకాలు కల్పిస్తూ ఒక గిరిజన మహిళ అయి ఉండి సాటి గిరిజనులు ఎవరైనా పిహెచ్ వర్కర్లు చనిపోతే వారి బిడ్డలకి కారుణ్య నియామకం కింద అప్లై చేసుకుంటే వారి ఫైళ్ళు కూడా డబ్బులు ఇవ్వందే సంతకం పెట్టలేనటువంటి దుర్మార్గమైన పరిస్థితి అంటే ఇంతకంటే దుర్మార్గం బహుశా ఎక్కడా లేదు. స్వయంగా కార్పొరేషన్ కమిషనర్ గారి యొక్క సీసీని మేయర్ గదిలో నిర్బంధించి జైలు పాలైన ఘనత ఎక్కడైనా ఉందంటే నెల్లూరులోనే ఉంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈరోజు నోటీస్ ఇవ్వడం జరిగింది. నెల్లూరు నగర కార్పొరేషన్ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని గౌరవ మంత్రి గారి ఆలోచనల మేరకు, రూరల్ శాసనసభ్యుల గారి ఆలోచన మేరకు కనీసం సంవత్సర కాలం పాటైనా మమ్మల్ని గెలిపించి మాకు ఓట్లేసినటువంటి ప్రజానీకానికి మా వంతు మేము పనిచేయాలని ఒక మంచి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ఖచ్చితంగా కలెక్టర్ గారు ఎప్పుడు డేట్ ఇచ్చి మీటింగ్ పిలుస్తారో మీటింగ్ పెట్టిన రోజు మేమందరం ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మేయర్ గారిని దించివేయడం ఖాయం, తథ్యం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.